నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత రజనీ పైన నవతర పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం గారు అయితే ఫిర్యాదు చేశారు. అసలు ఆమె మీద ఏమని ఫిర్యాదు చేశారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు, ఇలాంటివన్నీ డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు రావు సుబ్రహ్మణ్యం గారు అయితే రజనీ మీద ఫిర్యాదు చేశారు, ఏమంటారు, ఏం చేసిందంటే ఏం చెప్తారు మేడం?
పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ పని చేసినా కూడా పాపం అన్నీ ఎదురొచ్చేస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కాక చివరికి బ్లూ కలర్ బుక్ పెడతాము, బ్లూ బుక్ అన్నారు, రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు, జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ అన్నారు. అసలు ఇంకా ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. మొన్న చూస్తే కడపలో డిపాజిట్లు కూడా రాల పులివెందులు. ఈ విధంగా చెప్తూ చివరికి వీళ్ళు ఏం చేశారంటే మొన్న ఓ ప్రోగ్రాం పెట్టేసుకొని అందరూ కలిసి అక్కడ మీట్ అయ్యి మెళ్ళో ట్యాగ్లు కూడా ఏవో వేసుకొని వచ్చారు. అవన్నీ సరే ఏదో పెట్టారనుకున్నాం. డిజిటల్ బుక్, ఎవరికి ఎట్లాంటి సమస్య వచ్చినా సరే మేము పరిష్కరిస్తాం, అసలు మేము ఉందే సమస్యలు పరిష్కరించడానికి అంటే ఆ సినిమాలో వాడు గుండ్లు కొడతామండి గుండ్లు కొడతామని చెప్పి అరగుండ్లు కొడతామని ఒకడు సగం గుండు కొట్టేస్తాడు. అట్లా వీళ్ళే సమస్యలు పరిష్కరించ వీళ్ళే సృష్టిస్తారు, వీళ్ళే పరిష్కరిస్తారనమాట. అలా ఉంది. మళ్ళీ ఈ డీలింగ్కి మళ్ళీ డబ్బులు కొట్టేయటం అలానే చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రజలు అదే డౌట్ వస్తుందంట, ఇదేంటి ఆ సినిమాలో విక్రమార్కుడు సినిమాలో బ్రహ్మానందం అను రవితేజ లాగా ఆ గుండు కొడతామని అరగుండు కొట్టేసి ఒకడు వదిలేసి వెళ్తే ఇంకోటి వచ్చి మిగతా గుండు అని చెప్పేసి ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన తిప్పలు ఏంటంటే డిజిటల్ బుక్తో వచ్చిన తిప్పలు. ఏంటి తిప్పలంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అధికారాల్ని వాళ్ళు చేసిన దుర్వినియోగం ఏదైతే ఉందో విధుల్ని నిధుల్ని, దానికి ఎవరైతే పాపం ఇబ్బందులకు గురయ్యి వీళ్ళ వల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారో వాళ్ళల్లో ఫస్ట్ ఈ రోజున చిలకలూరుపేట, గతంలో రజనీ గుంటూరు నుంచి రాకముందు చిలకలూరుపేట ఆవిడ మంత్రిగా పనిచేసింది. నవతరం పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం గారు ఇల్లు, పార్టీ ఆఫీసు, కారు అన్నీ కూడా ధ్వంసం చేసిన కేసులో ఆయన కేసు వీళ్ళ కంప్లైంట్ ఇచ్చాడు, నేను ఈ విధంగా నష్టపోయాను రెండు వేల ఇరవై రెండులో, మరి ఆవిడ వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలో ఉంది, మరి దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు అని. చచ్చిందిరా గొర్రె అన్నట్లు అయిపోయింది ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ పని. ఏం చేస్తారు ఈ రోజున? చర్యలు తీసుకుంటారా తీసుకోరా? ఈ రోజున డిజిటల్ బుక్ అని పేరు పెట్టుకున్నారు, మరి దానికి వచ్చిన ఫస్ట్ కంప్లైంట్ సూపర్గా ఉంది. మరి నెక్స్ట్ మళ్ళీ ఎలాంటి కంప్లైంట్స్ రాబోతున్నాయి, ఎవరు ఇవ్వబోతున్నారు? ఈ రోజున రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, దారుణాలు జరిగినాయో వాటన్నిటికి కూడా ఈ రోజున డిజిటల్ బుక్, గతంలో వీళ్లే వేదిక, దానికి ఈ రోజున నివారించడానికి కూడా వీళ్ళు వేదిక అవతారా అవరా అనేది చూడాలి. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎవరికి సమస్య వచ్చినా మరి మేము పరిష్కరిస్తామని చెప్పి చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్లో మాట అన్నారు, మేము అధికారంలోకి వచ్చాక పరిష్కరిస్తామని. అధికారంలోకి వచ్చాక ఏం పరిష్కరిస్తారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయే కదా ఇవన్నీ. అంటే ఇక్కడ చాలా కామెడీ అనమాట. అసలు ఏ విధంగా మనం మాట్లాడుకోవాలి, ఏ విధంగా వీళ్ళు పాపం పరిష్కరిస్తారు. అందులో విడదల రజని మరి ఈ రోజున డిజిటల్ బుక్లో గతంలో ఈవిడ రెండు కోట్లు తీసుకున్నది లంచం. మరి ఈ భూములు ఇచ్చిన వాళ్ళందరికి కూడా ఏ విధంగా ఈవిడ గవర్నమెంట్ నుంచి వచ్చిన డబ్బు ఎంత, ఈవిడ కొట్టేసిందంత, అక్కడ భూములు ఇచ్చిన రైతులకి ఇచ్చింది ఎంత. మరి హెల్త్ మినిస్టర్గా ఉండి మరి దానిలో ఈ మెడిసిన్ అన్ని కూడా అమ్ముకోవటం, అవకతవకలు చాలా జరిగినాయి. ఈ వన్ జీరో ఎయిట్లో కానీ ఇవన్నీ కూడా అంబులెన్స్లో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. ఇన్ని విధాలుగా ఉన్న సమస్యలు ఎవరెవరు ఈ రోజున కంప్లైంట్ ఇవ్వబోతున్నారు, మరి ఆ సమస్యలకు పరిష్కారం ఏంటి, మరి ఈ రోజున ఆ పరిష్కారం నిజంగా చేస్తారా చేయరా? ప్రజలైతే అనుకుంటున్నారు ఈ సమస్యకు పరిష్కారం చేయటం వాళ్ళ వల్ల కాదు, సృష్టించింది వాళ్లే కాబట్టి ఈ రోజున పరిష్కరించడం జగన్మోహన్ రెడ్డి వల్ల అవుతుందా అంటే అక్కడ చూస్తే డిపాజిట్లు రాలేదు, ఇక్కడ చూస్తే పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళరు. ఈ రోజున వాళ్ళ పదకొండు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజల సమస్యలు తీర్చడానికి అసెంబ్లీకి వెళ్ళని వీళ్ళు ఇంకా డిజిటల్ బుక్ ఎందుకు వీళ్ళకి? ఫస్ట్ మీ నియోజకవర్గాల్లో ప్రజల సమస్యలు తీర్చండి, వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మంచి ఏంటి చెడేంటి, వాళ్ళ కష్టం ఏంటి నష్టం ఏంటి, ఇవి కదా వీళ్ళకి అవసరం. డిజిటల్ బుక్ అంట, మరి దాంట్లో కంప్లైంట్లు అంట జగన్మోహన్ రెడ్డి పరిష్కరించడం అంటే
ఏంటి మేడం కొత్త సమాచారం అయితే వస్తుంది, కూటమి నేతలు అంటే కొంతమంది వైసీపీలో జాయిన్ అవ్వడానికి సమాచారం వస్తుంది, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది వైఎస్ఆర్సీపీ పార్టీ కొట్టుకునే డబ్బా, సెల్ఫ్ డబ్బా అనమాట. ఎవరు వస్తారు ఈ రోజున? దాంట్లో ఉన్న ఎమ్మెల్సీలు వచ్చి ఏం చెప్పారు విన్నాం మొన్న. మరి రాజశేఖర్ గారు ఈ రోజున కూటమి పరిపాలన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తున్నారు, మరి అదేవిధంగా వాళ్ళ పరిపాలన చూసి ప్రజలు ఏ విధంగా నీరాజనాలు పడుతున్నారు మనం చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది, ఇరవై నాలుగు ఎలక్షన్లో తర్వాత ఇప్పటి వరకు కూడా ఏం జరుగుతుంది, ఈ పదిహేను నెలలు ఏదైతే కూటమి పీరియడ్ కొనసాగుతుంది అంటే ఇన్ని రకాలుగా మరి అందరూ కూడా అటువైపు నుంచి ఇటువైపుకి వస్తుంటే మరి వీళ్ళు కూడా ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా. మరి కూటమిని వదిలిపెట్టి కొంతమంది అయితే మా వైపుకు వస్తున్నారని చెప్పుకోవాలి. చెప్పుకుంటే అదేదో సినిమాలో ఏవిఎస్ అంటాడు అదో తృప్తి అని, వీళ్ళకి అదో తృప్తి అనమాట. ఈ విధంగా చూసుకుంటే వీళ్ళు చేసేది ఏమి లేదమ్మా, ఏం చేయాలో తోచక, ఏం మాట్లాడాలో అర్థం కాక, ప్రజల సమస్యలా వీళ్ళు తీర్చేయి కాదు ఆర్చేయి కాదు, వీళ్ళ సమస్యలే వీళ్ళకి మోయలేనన్ను ఉన్నాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సమస్యలు ఉన్నాయి? ఈ రోజున రేపు అక్కడి నుంచి రాగానే యూరప్ నుంచి కోర్టుకి రమ్మన్నారు, మరి ఆయన ఫోన్ నెంబర్ ఇన్నారు, ఫోన్ లేదు ఫోన్ నెంబరు లేదు, ఏమి ఇస్తాడో తెలియని పరిస్థితి, అన్ని వివరాలు ఇవ్వమన్నారు. మరి ఎన్ని అక్రమాస్తుల కేసులు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చి పన్నెండు సంవత్సరాలుగా పుష్కర కాలం బెయిల్ మీద బయటుండి ఈ రోజున ఈయనే పెద్ద తలనొప్పి మా పార్టీకి అని చెప్పేసి ఒకవైపు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చెప్తుంటే, మరి ఈయనకు మళ్ళీ కంప్లైంట్లు ఇచ్చి ఇంకో తలనొప్పి తీసుకొచ్చేస్తారేంట్రా బాబు, అందుకనే యూరప్ పారిపోయాడు. డిజిటల్ బుక్ పెట్టాడు, యూరప్ పారిపోయాడు. ఎందుకు పారిపోయాడంటే ఈ సమస్యలు ఎవరో ఒకరు ఇస్తానే కంప్లైంట్ ఇస్తారు, ఇచ్చారంటే నేను చచ్చానే, నాకు లేనిపోని తలనొప్పి, నే కొరివితో తలగొక్కినట్టుంది ఇప్పుడు ఈ డిజిటల్ బుక్ పెట్టుకోవటం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. ఇదైతే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
మేడం, గతంలో కూడా అమెరికా వెళ్ళి కుటుంబ సభ్యులతో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో కూడా Vijayasai Reddy పార్టీకి రాజీనామా చేశారు జగన్మోహన్ రెడ్డి లేని టైంలోనే. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్ళాడు, మరి ఈ లోపు ఎవరైనా రాజీనామా చేస్తారా, ఏం జరుగుతుందంటే?
ఆయన ఉన్నప్పుడే ఆల్రెడీ చేశారు, వాళ్ళు మొత్తం చేసేసి వచ్చేసారు. ఎమ్మెల్సీలు కూడా వీళ్ళు వీళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, వీళ్ళకి ధైర్యం లేదు, వెళ్ళిపోతే ఏంటి మా పరిస్థితి అన్నట్లుగా. ఇక్కడ చూస్తే పదకొండు మంది ఏమో శాసనసభకు రారు, ఎమ్మెల్సీలనేమో మండలికి పంపిస్తాడు. అంత ద్వంద్వ వైఖరి వీళ్ళదంతా కూడా. అంత అబద్ధాలు చెప్పటం, బయటకు వచ్చేమో ఏదో ఉద్ధరిస్తామని ప్రజలకు చెప్పటం, అంత రెండు నాలుకల ధోరణి. ఈ ద్వంద్వ వైఖరి వల్లే సగం వీళ్ళు ఈ విధంగా రాష్ట్రాన్ని బాగు చేయలేకపోయారు, రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేశారు. వీళ్ళు మాత్రం శుభ్రంగా దోచేశారు, కోట్లు దండుకున్నారు. ఈ రోజున ఈయన యూరప్ వెళ్తే ఏంటి, లేకపోతే ఇంట్లో ఉంటే ఏంటి, ఎక్కడున్నా సరే ఎవరి దారి వాళ్ళు వెతుక్కోవటం మాత్రం ఖాయం. జగన్మోహన్ రెడ్డికి మేము భయపడట్లేదని చెప్పేసి ఆయన ఎక్కడున్నా సరే మా పార్టీ ఎక్కడో పోయిద్దని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు. మరి ఆయన యూరప్ వెళ్ళినా, యలహంక వెళ్ళినా, తాడేపల్లి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా పార్టీలో ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు అన్నది వాస్తవం. ఈ డిజిటల్ బుక్ మాత్రం పాపం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ కొంప ముంచింది అదైతే అర్థమైపోతుంది.
మరి ఇప్పుడు రజనీ పరిస్థితి ఏంది మేడం? అయితే
రజనీ పరిస్థితి ఏముంది, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడితే అదే రజనీ పరిస్థితి, ఏమంటాడు, ఏం సమాధానం చెప్తాడు, ఇట్లాంటి పరిస్థితి ఎదురైద్దనే ఆయన యూరప్ వెళ్ళిపోయాడు. కాబట్టి ఏం పరిష్కరిస్తారు అంటే వాళ్ళు గతంలో చాలా చేసిన వాటన్నిటికి కూడా అన్నీ సమర్థించుకుంటానే వచ్చారు, కానీ సమస్యల పరిష్కారం అయితే ఎక్కడా కూడా చేయలేదు. వాళ్ళు వాళ్ళు సమర్థించుకోవడం ఈ రోజు కూడా వాళ్ళు అసెంబ్లీలో ఎన్ని రకాలుగా వాళ్ళు అవహేళన చేసినా, అవమానాలు చేసినా, అసభ్యకరంగా పదజాలాలు యూజ్ చేసినా ఆ రోజున ఏం జరిగింది, ఈ రోజున ఏం జరుగుతుందనేది చూస్తే ఎప్పుడు మాట్లాడిన వ్యక్తులు మాట్లాడతారు, ఎప్పుడు మాట్లాడిన గూడని మాటలు మాట్లాడిచ్చారు. అంటే గౌరవ సభని కౌరవ సభగా మార్చిన వీళ్ళు ఈ రోజున వాళ్ళంతటి వాళ్లే మాకు హక్కు అర్హత లేదు అసెంబ్లీకి రావటం అన్నట్లుగా పదకొండు మంది పక్కన కూర్చున్నారు. విడదల రజనీ అంటే చూసాం, చాలా కేసులు చాలా కేసులు ఉన్నాయి. ఇది మరో కేసు, అందులో ఇది స్పెషల్గా డిజిటల్ బుక్ ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫస్ట్ కేసు అనమాట. మరి రజనీ పరిస్థితి ఏంటి, ఈ డిజిటల్ బుక్ పరిస్థితి ఏంటి, యూరోప్ వెళ్ళినా వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడే తేల్చాలి.
thank you madam.
నమస్తే అమ్మా.